ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా ఇండియా vs ఆస్ట్రేలియా మధ్య జరిగిన మొదటి సెమీఫైనల్ మ్యాచ్లో ఆస్ట్రేలియాపై టీమిండియా 4 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. అయితే ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా జట్టు 49.3 ఓవర్లలో 264 పరుగులు చేసింది. అనంతరం లక్ష్య ఛేదనలో బ్యాటింగ్ చేసిన టీమిండియా జట్టు 48.1 ఓవర్లలో 6 వికెట్లు నష్టపోయి 267 పరుగులు చేసింది. దీంతో ఆస్ట్రేలియాపై అద్భుతమైన విజయాన్ని నమోదు చేసి ఛాంపియన్స్ ట్రోఫీలో టీమిండియా ఫైనల్కు చేరుకుంది. అయితే అనంతరం టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్. అయితే టీమిండియా ఆస్ట్రేలియాపై గెలిచినందుకు టీమిండియా ఆటగాళ్లను చాలా అద్భుతంగా ఆడారని అభినందించాడు. అయితే అనంతరం టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపించాడు. ఇలాంటి జట్టును నా క్రికెట్ చరిత్రలోనే చూడలేదని రికీ పాంటింగ్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. అనంతరం విరాట్ కోహ్లీ బ్యాటింగ్పై కూడా ప్రశంసల వర్షం కురిపించాడు. విరాట్ కోహ్లీ దగ్గరుండి మ్యాచ్ని గెలిపించాడని రికీ పాంటింగ్ అన్నాడు. ఇలాంటి బ్యాట్స్మెన్ జట్టులో ఒకరుంటే మాత్రం ఆ జట్టుకు తిరుగుండదని రికీ పాంటింగ్ చెప్పుకొచ్చాడు. అనంతరం విరాట్ కోహ్లీ బ్యాటింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్.